రాజోలు అనే ఒక చిన్న ఊరిలో లక్ష్మమ్మ, రంగయ్య దంపతులకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు రాముడు, చిన్నవాడు భీముడు. రంగయ్య పని చేసేవాడే కానీ మద్యం, జూదం, స్నేహితులతో కాలక్షేపం ఇవే అతని జీవితాన్ని నడిపించేవి. ఇంటి బాధ్యతలన్నిటినీ లక్ష్మమ్మ ఒక్కర్తే ఒంటరిగా మోసేది. తండ్రి తప్పులు, తల్లి కష్టాలు ఇవన్నీ చిన్నప్పటి నుంచే చూస్తూ పెరిగాడు రాముడు. మన జీవితం ఇలా ఉండకూడదు, ఏదైనా మారాలి అని అతని మనసులో ఒక నిశ్శబ్ద నిర్ణయం పుట్టింది. రాముడు బాగా చదవడం మొదలుపెట్టాడు. కానీ ఇంటి పరిస్థితులు అతన్ని ఆపేశాయి. చదువు ఆపి తమ్ముడు భవిష్యత్తు కోసం ఉద్యోగం వెతుక్కున్నాడు. రాత్రి పగలు పనిచేస్తూ తన కలల్ని పక్కన పెట్టి భీముణ్ణి చదివించాడు రాముడు. ఆ అన్నయ్య త్యాగాన్ని ప్రతిరోజు చూస్తూ పెరిగాడు భీముడు. ఒకరోజు భీముడు తనలో తానే అనుకున్నాడు, నా అన్నయ్య ఇంత కష్టపడుతుంటే నేను ఎలా ఆగిపోతాను, ఎలా చదవకుండా ఉంటాను? నేను చదవాలి, అన్నయ్య పేరు నిలబెట్టాలి. అప్పటి నుంచి భీముడు రాత్రి పగలు చదివాడు. అలసట తెలియకుండా శ్రమించాడు. చివరికి భీముడు మంచి ఉద్యో భీముడికి మంచి ఉద్యోగం వచ్చింది. ఆ వార్త విన్న క్షణంలో అన్నయ్య కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. నీ కల నెరవేరిందన్నయ్య అని భీముడు చెప్పిన మాట రాముడు జీవితంలో అతిపెద్ద బహుమతి. ఇద్దరు కొడుకులు త్యాగం, శ్రమ చూసి రంగయ్య హృదయం కదిలింది. తండ్రిగా తాను చేసిన తప్పులన్నిటినీ ఆ రోజు అతనికి అర్థమయ్యాయి. కన్నీళ్లతో రాముడు, భీముడు ముందుకు వచ్చి అన్నాడు, నన్ను క్షమించండి పిల్లలు, నన్ను మించిన తల్లిదండ్రులు అయ్యారు మీరు. ఆ రోజు ఆ ఇంట్లో మళ్ళీ నవ్వులు పుట్టాయి, మళ్ళీ ప్రేమ తిరిగి వచ్చింది. రాముడు, భీముడు ఇద్దరూ ఒకే మాట అనుకున్నారు, జీవితాంతం ఎలా ఉన్నా, ఎంతటి కష్టం వచ్చినా మనం ఎప్పటికీ కలిసే ఉంటాం అని నిర్ణయించుకున్నారు. ఇదే అన్నయ్య త్యాగం, తమ్ముడు విజయం, కుటుంబాన్ని మార్చిన ఒక అన్న తమ్ముళ్ళ కథ.